Hello everyone, welcome back to our channel Kavya mee inti Telugu mummy. మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్టు నా పేరు కావ్య. నేను ఇంతకుముందు చాలా వీడియోస్ తీస్తాను, ఒకసారి వెళ్ళి చూసి నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మా Kerala Trip లో ఇది డే త్రీ లాస్ట్ డే. అసలు ఎంత బాగుందంటే అక్కడ అస్సలు అక్కడ నుంచి రావాలనిపించలేదు, కానీ తప్పదు కదా, ఇంకా లాస్ట్ డే కాబట్టి మమ్మల్ని ఇంత మంచిగా చూసుకొని మా ట్రిప్ ఇంత సక్సెస్ అవ్వడానికి కారణమైన ఎండి రతీష్ సార్ ని కలిసి ఒకసారి చెప్పేసి వెళ్దాము. ఇలా మన ఛానల్ గురించి, ఛానల్ ఇలా వీడియోస్ పెడతాం, మీకు కొంచెం ఏదైనా డిస్కౌంట్ ఇవ్వమని మాట్లాడదామని చెప్పి లాస్ట్ డే అపాయింట్మెంట్ తీసుకొని సార్ని కలవడానికి వెళ్ళాము. So he is the founder and chairman of this Paradise Holidays. ఈ రతీష్ సార్ ఆల్రెడీ మీకు చూపించాను. పారడైజ్ హాలిడేస్ సక్సెస్ స్టోరీ చెప్తానని చెప్పలేదు కదా. సార్ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టాటా కంపెనీలో జాయిన్ అయ్యారు. అక్కడ వర్క్ చేస్తూ ఉన్న టైంలో సార్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఎవరో న్యూగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఉంటే వేరే స్టేట్ వాళ్ళు ఇలా కేరళ విజిట్ చేయాలనుకుంటున్నారా, ఏమేం ప్లేసెస్ ఉంటాయి, ఎంత ఖర్చు అవుతుంది, ఎలాగో బడ్జెట్ డీటెయిల్స్ అన్ని అడిగారు. మీది కేరళనే కదా, కొంచెం చూసి వాళ్ళకి చెప్పు అని అడిగితే సార్ అప్పుడు ఒక రోజు అంతా కూర్చొని మొత్తం షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి ఇచ్చారంట. వాళ్ళు అదంతా చూసి ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అవుతుంది, వీళ్ళనే ఏదైనా అరేంజ్ చేయమంటే అప్పుడు సార్ వాళ్ళ ఇంట్లో ఒకే ఒక చిన్న కార్ ఉంటే ఒకే కార్ డ్రైవర్ గా నేనే వస్తాను, హోటల్స్ ఫుడ్ అది నాకు తెలిసిన బెస్ట్ అని సజెస్ట్ చేస్తాను అని చెప్పారంట. వాళ్ళేమో ఇదంతా మాకు తెలియదు, మొత్తం ఫుడ్ స్టే ట్రావెలింగ్ మొత్తం ఎంత అయితే మీరే చెప్పండి, ఆ అమౌంట్ మీకు ఇస్తాం, అంతా మీరే చూసుకోండి, మాకు తెలియదు కదా అని చెప్పారంట. సో అలా two to three days sir కూర్చొని వర్క్ చేసి వాళ్ళకి బడ్జెట్ ప్లాన్ మొత్తం ఇస్తే అది మంచిగా సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవడం వల్ల వాళ్ళు ఇంకా నలుగురికి సజెస్ట్ చేస్తే ఆ నలుగురు ఇంకొక నలుగురికి సజెస్ట్ చేస్తే అలా అలా పారడైజ్ కాస్త నిజంగానే పారడైజ్ గా మారింది. దానికి మెయిన్ రీజన్ సార్ బయట ఇదంతా చూసుకుంటే వచ్చిన ప్రతి ఒక్కరిని వాళ్ళ ఇంటికి వచ్చిన గెస్ట్ లాగా వాళ్ళ నాన్నగారు దగ్గరుండి వాళ్ళ ఇంట్లోనే ఆశ్రయం ఇస్తూ ఇలా ప్రతిదీ మర్యాదలు చేస్తూ చూసుకునే వాళ్ళంట. సార్ జాబ్ చేస్తూ ఇదంతా రన్ చేస్తూ ఉంటే వాళ్ళ ఫాదర్ ఇంటి దగ్గరే ఉంటూ ఇవంతా చూసుకునే వాళ్ళంట. స్టార్ట్ చేసిన విత్ ఇన్ టూ ఇయర్స్ కి వాళ్ళ ఫాదర్ చనిపోవడంతో సార్ కి పెద్ద కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. జాబ్ చేస్తూ ఇది రెండు మేనేజ్ చేయలేరు, ఏదో ఒకదానిలో ఉండాలి, ఏది చూస్ చేసుకోవాలి అని. అప్పటికే సార్ కి మ్యారేజ్ ఫిక్స్ అయి ఉండడంతో వాళ్ళ మామగారిని సజెషన్ అడిగితే నీకు ఏది బెస్ట్ అయితే అది చెయ్యి అన్నారంట. సో సార్ ఇంకప్పుడు జాబ్ ని క్విట్ చేసి కంప్లీట్ గా బిజినెస్ వైపు వచ్చేసారు. ఆఫ్టర్ మ్యారేజ్ వాళ్ళ వైఫ్ కి ఇష్టం లేకపోయినా స్టార్టింగ్ లో వేరే జాబ్ చేస్తూ ఉన్నా కానీ తర్వాత తను కూడా జాబ్ ని క్విట్ చేసి కంప్లీట్ గా ఇద్దరు కలిసి వాళ్ళ నాన్నగారు ఏవైతే మెలకువలు నేర్పించారో సో వాళ్ళ పేరెంట్స్ నుంచి డే వన్ స్టార్టింగ్ వచ్చిన గెస్ట్ ని ఎలా అయితే చూసుకున్నారో, I mean tourist ని, ఈ రోజుకి వచ్చే ప్రతి టూరిస్ట్ ని అలా చూసుకోవడమే వాళ్ళ సక్సెస్ కి సీక్రెట్. ఇకపోతే థర్డ్ డే స్ట్రీట్ లో ఇవన్నీ ఇలా చూస్తుంటే ఏదో ఫారెన్ ని చూస్తున్నట్టుంది కదా. యాక్చువల్లీ డే త్రీ మా ప్లాన్ వచ్చేసి మున్నార్ విజిట్ చేయడం, కానీ ముందు టూ డేస్ ఫుల్ గా తిరగడం వల్ల కొచ్చిన్ నుంచి మున్నార్ కి ఎంత లేదని two to four hours journey పడుతుంది. సో అందుకే అమ్మ మళ్ళీ అంత జర్నీ చేయలేని తిరగలేను అందని ఇంకా థర్డ్ డే కొచ్చిన్ లో ఉన్న ఇన్ అండ్ అరౌండ్ చిన్న చిన్న ప్లేసెస్ అని చూద్దామని డిసైడ్ అయ్యాము. సో ఫస్ట్ ప్లేస్ వచ్చేసి నేను ముందే చెప్తున్నాను, ఎగ్జాక్ట్ గా నాకు అక్కడ నేమ్స్ అయితే గుర్తులేవు, ఇవైతే పక్కా టూరిస్ట్ ప్లేసెస్, అంటే చాలా పురాతనమైన స్టార్టింగ్ బ్రిటిష్ కాలంలోవి, అంతకంటే ముందువి, అలా ఎన్నో సంవత్సరాల క్రితం ప్లేసెస్ అన్నమాట. ఫస్ట్ ప్లేస్ వచ్చేసి ఈ చర్చ్. ఇది పదిహేను వందల ఐదవ సంవత్సరంలో కట్టారు, అంటే ఎన్ని సంవత్సరాల క్రితంలో చూడండి, స్టిల్ ఏదో ప్యాలెస్ లా ఉంది.
నోట్, ఇక్కడ నేను షార్ట్ వీడియో పెట్టినప్పుడు చాలా మంది కామెంట్ చేశారు, అక్క చర్చిలో చెప్పులు వేసుకెళ్ళకూడదు చెప్పులు వేసుకెళ్ళకూడదు అని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వేసుకుంది షూ, అండ్ సెకండ్ థింగ్ నేను ఇప్పబోతే అక్కడ ఉన్న పాస్టర్ మరి ఎవరో నాకు తెలియదు, చర్చిని మెయింటైన్ చేసేవాళ్ళు వాళ్ళే చెప్పారు, లేదమ్మా షూస్ ఇప్పక్కర్లేదు లోపలికి వేసుకెళ్ళండి ఇప్పొద్దు అని. ఓన్లీ చెప్పులు మాత్రమే బయట పెట్టమన్నారు. సో అందుకే నేను వేసుకెళ్ళాను తప్ప లేకపోతే నేను ఫస్ట్ డే ఇప్పబోయాను. నా దృష్టిలో దేవుళ్ళందరూ ఒకటే, నేను ఏదో కించపరచాలని తక్కువ చేయాలని అస్సలు చేయలేదండి. I have huge respect. నాకు ఈ చర్చ్ చూస్తే అసలు ఎంత బాగా అనిపించింది అంటే ఏం మాయ చేసే సినిమా గుర్తొచ్చింది. యాజ్ it is నాకు అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా అనిపించింది. కానీ ఇక్కడ మొత్తం మీద నాకు ఒకే ఒక్క వింతగా అనిపించింది ఏంటంటే ఇదొక్కటి మాత్రం అప్పట్లో చర్చ్ కట్టినప్పుడే కట్టారా లేదా రీసెంట్ గా పెట్టారా నాకు అసలు. హిందూ సంస్కృతుల ప్రకారం హిందూ టెంపుల్స్ లో కంపల్సరీ ధ్వజస్తంభం అనేది మ్యాండేటరీ. బట్ చర్చ్ లో మాత్రం ఫర్ the first time చూస్తున్నాను. ఇంతకు ముందు నేను అసలు ఏ చర్చ్ లో ఎక్కడ చూడలేదు ధ్వజస్తంభం చర్చ్ లో ఉండడం. అండ్ ఇక్కడ పక్కనే కనిపించేది స్కూల్ అనమాట, చర్చికి ఆనుకుని ఉంది. వెళ్ళి అక్కడ కేరళ పిల్లల్ని కదిలిచ్చాను. ముందే చెప్తున్నాను ఈ వీడియో కొంచెం లెందీగా ఉండదు, ఎందుకంటే థర్డ్ డే తిరిగిన టూరిస్ట్ ప్లేస్లు అన్ని చూపించాలి అండ్ లాస్ట్ లో అమ్మకి ఇచ్చిన సర్ప్రైజ్ కూడా చూపించాలి. మొత్తం సిక్స్టీ మినిట్స్ ఉంది యాక్చువల్ నేను ఇప్పుడు ఎడిట్ చేసేటప్పుడు. దీన్ని షార్ట్ చేసి షార్ట్ చేసి షార్ట్ చేసి నాకు తెలిసినందుకు ట్వంటీ మినిట్స్ లోపే పెట్టేస్తాను. అన్ని చూపించాలని అలానే టూ పార్ట్స్ లో పెడదామంటే ఇంకా లాగైపోతే నన్ను కొడతారు, చాలా రోజులు అయిపోయింది కదా. సో ఫాస్ట్ గా ఫినిష్ చేసేయాలి కాబట్టి మెయిన్ మెయిన్ మాత్రం చూపించి ఫాస్ట్ గా ట్వంటీ మినిట్స్ లోపు కంప్లీట్ చేసేస్తాను. ఓపిక్ గా ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. నెక్స్ట్ అదే రోజు మేము విజిట్ చేసిన సెకండ్ ప్లేస్ వచ్చేసి ఇండియన్ నావల్ మ్యూజియం. ఇక్కడ మనం పడే హెచ్లని తమ్నెల్ కి పోజులు అనమాట. దీనికి ఎంట్రీ టికెట్ ఉంది. ఫస్ట్ విజిట్ చేసిన చర్చ్ కి ఎలాంటి ఎంట్రీ టికెట్ లేదు, కానీ ఈ మ్యూజిక్ మాత్రం ఎంట్రీ టికెట్ ఉంది. Just twenty to forty rupees ఏమో పడింది పర్ పర్సన్. ఇక్కడ ఉన్న చరిత్ర మాకు టైం లేక నేను ప్రతిదీ చదవలేదు, కానీ చాలా బాగుంది. మన ఇండియన్ నావీలో జరిగిన ప్రతి యుద్ధంలో ఏమేమి యూజ్ చేశాము, ఏది ఎందుకు యూజ్ అవుతుంది, ఏ ఇయర్ లో యూజ్ చేశారు, మనకు అది ఎలా హెల్ప్ అయింది, అలా ప్రతిదీ ఐటమ్ దాని కింద బోర్డు పెట్టి అండ్ మనం ఇంకా దాని గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే దాన్ని స్కాన్ చేస్తే మొత్తం దాని గురించి బయోడేటా మొత్తం వస్తుంది పుట్టు పూర్వతాలతో. ఇక్కడ మొత్తం టూ ఫేజెస్ ఉన్నాయి. ఆ టూ ఫేజెస్ మొత్తం విజిట్ చేసి నెక్స్ట్ హెలికాప్టర్ పార్క్ మొత్తం అవన్నీ అక్కడ లోపలే ఉన్నాయి అన్ని విజిట్ చేసాము. పిల్లల్ని తీసుకెళ్తే వాళ్ళకి ఎంత బాగా హెల్ప్ అవుతుందంటే వాళ్ళకి సోషల్ కి. నాకైతే ఇవన్నీ చూస్తుంటే చిన్నప్పుడు చదువుకుని అని బలవంతంగా కష్టపడి గుర్తు తెచ్చుకున్నాను. నిజంగా పిల్లల్ని తీసుకెళ్ళండి, చాలా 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 హెల్ప్ అవుతుంది వాళ్ళకి. వాళ్ళు చదివేది అక్కడ ప్రాక్టికల్ గా కనిపిస్తుంది, క్లియర్ గా అర్థమవుతుంది అండ్ మన చరిత్ర యొక్క గొప్పతనం కూడా బాగా తెలుసుకుంటారు.
ఏం చదువుతున్నా? ఆ రాళ్ళు వెనక ఏమమ్మా నాకు తెలీదు, నువ్వేమనుకుంటున్నా? ఆకాశం కింద పడిందా?
నీకేమనిపిస్తుంది అక్కడ?
అదే అనుకుంటాము, ఆకాశమే కింద పడినట్టు.
మరి వాటర్ ఉంటే వాటర్ కనపడతాయి చూడు.
కరెక్టే,
దాన్ని ఆడ పట్టుకుంటాము అని తాళం వేసారు.
ఆకాశాన్ని పట్టుకుంటామనే. యాభై రూపాయలు వేస్ట్, యాభై రూపాయలు వేస్ట్ కదా మన ఎంట్రీ టికెట్.
యాక్చువల్లీ ఆ మ్యూజిక్ ఆటోమేటిక్గా వచ్చేసింది వీడియో తీసినప్పుడు, నేను చూసుకోలేదు, అందువల్ల మా అమ్మ వాయిస్ వినపడలేదు. కానీ దీర్ఘంగా తలుపు దగ్గర నుండి ఆలోచిస్తుంది, ఏంటి మా అంతలా ఆలోచిస్తున్నావు అంటే ఆ చివరి కనపడే గోడ అవతల ఏముంది అనుకుంటున్నావు అని. నేనేమనుకుంటున్నాను ఏమనుకోవట్లేదంటే ఆ గోడ అవతల ఆకాశం కింద పడింది, మనం వెళ్ళి ఎక్కడ ఆకాశాన్ని పట్టుకుంటాం అని చెప్పి మనం వెళ్ళకుండా ఈ తలుపు తాళం వేసేసారు, మన ఎంట్రీ టికెట్ యాభై రూపాయలు వేస్ట్ అయిపోయింది, మనం ఆకాశాన్ని చూడలేదు పట్టుకోలేదు అని అమాయకంగా చిన్నపిల్లలు మాట్లాడినట్టు మాట్లాడితే నాకు ఎంత నవ్వొచ్చిందో. అందుకే వీడియో తీసాను మీకు కూడా చూపిద్దామని. బట్ అన్ఫార్చునేట్లీ ఆ సౌండ్ రావడం వల్ల అమ్మ వాయిస్ మీకు వినిపించలేదు. నెక్స్ట్ ఇకపోతే ఈ వీడియో చూసే స్టూడెంట్స్ అందరూ మీకోసమే కష్టపడి ప్రతిదీ వీడియో లెంత్ ఎక్కువైపోయి నా ఫోన్ లో స్టోరేజ్ అయిపోయిన వీడియో తీసాను తెలుసా. మీరు ఇదంతా చూసి ఇవన్నీ అసలు ఏంటి, మీరు ఎక్కడ చూసారు, ఎక్కడ వినారు, చదువుకునేటప్పుడు ఎక్కడ వచ్చినాయి, ఎందుకు వాడతారు, నాకు టైం లేక నేనేం చదవాలా, నాలా చాలా మంది ఉన్నారు కదా, మా అందరికి అర్థమయ్యేలా కామెంట్ సెక్షన్ లో చెప్పండి. నెక్స్ట్ థర్డ్ ప్లేస్ వచ్చేసి కొచ్చిలో ఉన్న ఈ బీచ్ దగ్గరికి వెళ్ళాము. వామ్మో అసలు ఇక్కడ ఎంత పెద్ద అలలు వస్తున్నాయి అంటే నేను ఈ కేరళలోని చూడటం ఇంత పెద్ద పెద్ద అలలు, ఒక నిమిషం అలా చూస్తుంటే సునామీ వస్తుందేమో అనిపించింది. ఎంత భయంకరంగా ఎంత పెద్ద పెద్ద అలలు వస్తున్నాయో. బోట్ చూడడానికి భలే అనిపించింది, ఎక్కడి నుంచో వస్తున్నట్టుంది. దగ్గరగా కనిపించేసరికి దీన్ని కూడా వదలకుండా వీడియో తీసేసాను. నేను నిలబడింది పైన ఎక్కడో, నీళ్లుంది ఎక్కడో కింద, నీళ్ళకి నాకు మధ్యలో నా అంత హైట్ ఉంది మళ్ళీ గ్యాప్. కానీ ఒక్కొక్క అలొస్తే ఆ వాటర్ వచ్చి పైన నా కాళ్ళకు తగులుతున్నాయి, అంత పెద్ద పెద్ద అలలు వస్తాయి. నాకు అనిపించింది ఏదైనా వరదలు తుఫాన్లా వస్తే పెద్ద పెద్ద అలలు వస్తే సగం కేరళ మునిగిపోయింది కదా, ఎలా బతుకుతున్నారు ఇక్కడ అని. అసలు చూడండి ఆ సౌండ్, అలలు ఎంత భయంకరంగా వస్తున్నాయో అక్కడ.
ఛీ, బా స్వచ్ఛమైన మురికి నీళ్ళు. అమ్మో మమ్మీ ఎట్టొస్తున్నాయి అసలు.
సరదాగా కాలు పెట్టిన ఎత్తుకొని వెళ్ళేటట్టుంది.
అవి చూడు ఎంత ఎత్తున వస్తుందో. ఏంది అసలు ఇంత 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 భయంకరంగా వస్తున్నాయి అలలు.
అసలు ఇదేంటి, దీని పేరేంటి? ఈ సముద్రం పేరేంటి?
కొచ్చి ఓయ్.
సముద్రం పేరే అదా?
మీకు ఇక్కడ వీడియోలో చూడడానికి చాలా నార్మల్ గా ఉంది కానీ అక్కడ దగ్గర నుంచి చూడాలి గుండె ఆగిపోయింది, అంత పెద్ద పెద్దవి వస్తున్నాయి అసలు. అండ్ ఇవేంటో మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అలా అలలతో పాటు ఫ్రెష్ గా కొట్టుకొస్తున్నాయి చెట్లో పూలో మరి ఏంటో ఒడ్డుకి ఎన్ని ఉన్నాయో అంత హైట్ కొట్టుకొచ్చినాయి. మీకు అక్కడ ఒడ్డు చూస్తే క్లియర్ గా అర్థమవుతుంది. చూస్తుంటే వావ్ అసలు ఎంత బాగుందో ఆకాశం, నీళ్లు, పడవలు, వావ్ అనిపిస్తుంది. దగ్గరికి వచ్చి చూడండి నల్లగా ఎంత మురిగ్గా సౌండ్, పెద్ద పెద్ద అలలు వచ్చి అంత భయంకరంగా ఉందో.
ఇది ఫోర్త్ టూరిస్ట్ ప్లేస్ గైస్. ఇదేంటో తెలిస్తే షాక్ అయిపోతారు మీరు. ఎస్, ఇవే సమాధులు. ఇవి యాక్చువల్ గా ఎప్పుడో డచ్ పీపుల్ చచ్చిపోయినప్పుడు కట్టించిన సమాధులు అనమాట. అప్పట్లో మనుషులే గ్రేట్ అబ్బా, అసలు అంత స్ట్రాంగ్ గా ఎలా కట్టగలిగారు ఇవన్నీ? డచ్ పీపుల్ గుర్తుగా సమాధుల్ని ఇప్పుడు టూరిస్ట్ ప్లేసులు చేశారు. వీటి స్టోరీ ఏంటో నాకు తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేసేయండి. నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి ఫిఫ్త్ ప్లేస్. ఇది కూడా చర్చే. ఆ చర్చిలో అనే ధ్వజస్తంభం, శిలువు, యేసు ప్రభు విగ్రహాలు అవన్నీ ఉన్నాయి. ఈ చర్చిలో అయితే ఇది సెవెంటీన్ సెవెంటీ నైన్ లో కట్టారు. ఇక్కడైతే మేము వెళ్ళే టైంకి చాలా మంది టూరిస్ట్ ప్లేస్లు ఉన్నారు. ఇందాక ఫస్ట్ చూసిన చర్చ్ కి క్లోజింగ్ టైం, సో అందుకే అక్కడ మీకు ఎక్కువగా ఎవరు కనిపించలేదు. ఇక్కడైతే అసలు ఏమీ లేదు, కంప్లీట్ ఎంప్టీ హాల్. జస్ట్ అలా వెళ్ళి కూర్చొని ప్రేయర్ చేసుకొని వస్తారంట. మీరు ఎటు చూసినా మొత్తం ఎంప్టీగానే కనిపిస్తది. అలా జస్ట్ ఒక లుక్ వేసి మొత్తం చూసేయండి. ఫాస్ట్ గా చూసేస్తే నెక్స్ట్ ప్లేస్ కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ సిక్స్త్ ప్లేస్ వచ్చేసి వాస్కోడిగామా ఇల్లు. మీలో ఎంతమందికి వాస్కోడిగామా తెలుసో కామెంట్ చేసేయండి. తెలిసిన వాళ్ళు కొంచెం క్లియర్ గా ఆయన ఎవరు అని డీటెయిల్ గా కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారు. వాస్కోడిగామా గారి ఇల్లు అంటే ఆయన ఇల్లు కాదు, ఆయన ఇక్కడ కేరళ వచ్చినప్పుడు ఉన్న ఇల్లు అనమాట, స్టే చేసిన ప్లేస్. ఇప్పుడు అది కమర్షియల్ స్టే చేశారంటే ఎవరికైనా కావాలంటే ఆన్లైన్ లో బుక్ చేసుకోవచ్చు, వాళ్ళ వెబ్సైట్ అది. కేరళ ఎప్పుడో విజిట్ చేయడానికి వచ్చినప్పుడు వాస్కోడిగామా గారు ఇందులో రెంట్ కున్నారో మరి ఎలా ఉన్నారో తెలియదు, అతని హోమ్ స్టే అని పెట్టారు. మాకు విజిటింగ్ తీసుకెళ్ళిన టూరిస్ట్ గైడ్ కూడా అదే చెప్పారు, వాస్కోడిగామా గారి ఇల్లు అని. నెక్స్ట్ సెవెంత్ ప్లేస్ వచ్చేసి కేరళ ఫేమస్ అయిన మసాలా దినుసులు. కేరళలో ఎందుకు ఇవి చాలా ఫేమస్ అంటే అక్కడే పండిస్తారు కాబట్టి మనకి ప్యూర్ గా దొరుకుతాయి. మన వైపుతో కంపేర్ చేస్తే కొంచెం తక్కువ కాస్ట్ కి దొరుకుతాయి. అరోమా కూడా చాలా బాగుంటుంది, ఫుల్ ఘాటుగా వస్తుంది. నెక్స్ట్ సెవెంత్ ప్లేస్ వచ్చేసి డచ్ ప్యాలెస్. అప్పట్లో రాజులు ఉండే ప్యాలెస్ అన్నమాట ఇది. ప్యాలెస్ అని చెప్పగా నేను ఎలానో ఎక్స్పెక్టేషన్స్ తో వెళ్ళాను. వెళ్ళిన తర్వాత తెలిసింది అప్పట్లో ప్యాలెస్ అంటే ఇదే గొప్ప, ఇలానే ఉండేదేమో అని. చుట్టూ వాతావరణం అయితే చాలా బాగుంది. పక్కనే గుడి, దీనికి కూడా యాక్చువల్లీ ఎంట్రీ టికెట్ ఉంది. నడిపించే వాళ్ళ అనుకుంటూ అన్ని చూసాము. ఇదేంటో అది ఎవరికి తెలుసా? ఇది వచ్చేసి మినీ రోబోట్ అనమాట, మెట్లెక్కించే రోబోట్. ఎవరైనా మెట్లు ఎక్కలేని వాళ్ళు ఉంటే అది కింద నుంచి పైకి దానిలో తీసుకొస్తుంది. ఇది లోపలికి ఎంట్రీ. ఇక్కడ just ten rupees entry ticket, ten five. ఇది కూడా మొత్తం అలా ఒక లుక్ వేసి మీకు ఏం అర్థమైందో కామెంట్ చేసేయండి. ఈ మొత్తం ప్యాలెస్ లో మొత్తం అప్పట్లో రాజులు వాడిన వస్తువులు, వాళ్ళు వేసుకున్న బట్టలు, మ్యాప్స్, వాళ్ళు అన్ని అంటే ఆ రోజుల్లో వాళ్ళకి సంబంధించిన అన్ని ఇందులో ఉన్నాయి అనమాట. వీటిల్లో మీకు ఎన్ని తెలుసో, వీటి గురించి మీకు ఏం తెలుసో కామెంట్ చేసేయండి. తెలియని వాళ్ళందరూ తెలుసుకుంటాం. అప్పట్లో వాళ్ళు వాడిన కరెన్సీ, ప్రతిదీ వాళ్ళు యూజ్ చేసిన ఐటమ్స్ ఉంటే చూసేయండి.
నెక్స్ట్ ప్లేస్ వచ్చేసి పర్ఫ్యూమ్ ఫ్యాక్టరీ అన్నమాట. ఇక్కడ మనకి ఎలాంటి స్మెల్ కావాలంటే ఆ స్మెల్ ని వాళ్ళు అక్కడికక్కడే మన కళ్ళెదురే తయారు చేసి ఇస్తారు. లైక్ మనం ఈ మధ్య రీల్స్ లో చూస్తున్నాం కదా అలా అన్నమాట. నేను వెళ్ళి పెట్రోల్ స్మెల్ అడిగాను, అదొక్కటి వాళ్ళకి దొరకలేదు. అది కాకుండా వేరే ఏదైనా అడగండి మేము చేసిస్తామన్నారు. దానికైతే కొంచెం టైం అడిగారు, కానీ మనకు అంత టైం లేదు కదా, నాకు ఆ రోజే కావాలన్నా. సో ఏం కొనుక్కొని వచ్చేసాను. నాలా పెట్రోల్ స్మెల్ అంటే పడి చచ్చిపోయే వాళ్ళు ఎవరైనా ఉంటే let me know in the comment. Next place వచ్చేసి కొచ్చి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. ఎన్నాళ్ళుగా ఎదురు చూస్తున్నాను తెలుసా ఈ మూమెంట్ కోసం. ఫస్ట్ టైం మా అమ్మ ఫ్లైట్ నాతోనే ఎక్కాలి, నా ద్వారానే ఎక్కాలి అని. ఇది వరల్డ్ లోనే ఫస్ట్ ఎయిర్పోర్ట్ అంటే సోలార్ ప్యానల్స్ తో స్టార్ట్ చేసింది. మొత్తం ఎయిర్పోర్ట్ అంతా ఎటు చూసినా మొత్తం సోలార్ ప్యానల్స్ కనిపించాయి. చిన్న పిల్లలు మాత్రం ఎన్నిసార్లు చెప్తున్నాను, కేరళ తీసుకొచ్చి తప్పకుండా మొత్తం తిప్పి చూపించండి, వాళ్ళకి నాలెడ్జ్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. అన్ని దగ్గర నుంచి చూసి ప్రాక్టికల్ గా చూసి నేర్చుకుంటారు. ఎయిర్పోర్ట్ కు వచ్చినట్లేదు ఇదంతా చూస్తుంటే ఏదో చైనాలో కుంఫు కరాటే మార్షల్ ఆర్ట్ జరిగే ఏరియాలో ఉన్నట్టుంది, మూవీస్ లో చూపించినట్టు నేపాల్ వాళ్ళకి. మళ్ళీ ఇందాక చెప్పాను కదా సోలార్ ప్యానల్స్ అని, పార్కింగ్ ఏరియాలో కూడా మొత్తం ఎటు చూసినా అంతా సోలార్ ప్యానల్స్ ఉన్నాయి.
ఫస్ట్ ఫ్లైట్
చూడాలనుకుంటున్నా.
ఎలా ఉండిద్ది ఏంటి అనా లోపైకి ఎక్కితే
ఫస్ట్ టైం కదా చూడాలనుకుంటున్నా.
చెమ్మ చెక్క చెమ్మ చెక్క చరడేసి మొక్క.
నేను ఇప్పుడు ఫ్లైట్ ఎక్కిన త్రీ టైమ్స్ కామన్ గా చేసిన మిస్టేక్ ఏంటంటే, మనం ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళేటప్పుడు మన ఒరిజినల్ ఐడెంటిటీ కార్డ్ ఏదైనా క్యారీ చేయాలి, లైక్ ఆధార్ కార్డ్. అది నేను ప్రతిసారి ఫేస్ చేసే ప్రాబ్లమ్. లాస్ట్ టూ టైమ్స్ అంటే డొమెస్టిక్ కాబట్టి కొంచెం ఎలాగోలా ఈజీగా ఎలో చేశారు. ఈసారి ఇంటర్నేషనల్ కదా అస్సలు ఎలో చేయలేదు. మాకు ఆల్రెడీ టైం అయిపోతుంది, హాఫ్ అన్ అవర్ ఇక్కడే లేట్ అయిపోయింది. ఆధార్ కార్డ్ నెంబర్స్ చెప్పి వాళ్ళు అప్పటికప్పుడు ఈ ఆధార్ కార్డ్ డౌన్లోడ్ చేసి అసలు ఎలో చేస్తారా లేదా అని భయపడ్డం, చేయమని చెప్పేశారు. ఒరిజినల్ ఆధార్ కార్డే ఉండాలన్నారు. దానివల్ల లోపల మాకు లగేజ్ దగ్గర లేట్ అయిపోయింది. వన్ అండ్ హాఫ్ అవర్ ముందే వచ్చాం. బయటకు వచ్చాను, పాటలు పాడుకుంటే వీడియోలు తీసుకుంటే ఆ పని మీద ఉన్నాము. ఒక అరగంట వన్ అవర్ బయట గడిపేసి కరెక్ట్ వన్ అవర్ ముందుంటే సరిపోతుంది కదా అని వస్తే అక్కడ చెకింగ్ దగ్గర హాఫ్ అన్ అవర్ అయిపోయింది. అలా టైం లేట్ అయిపోవడం వల్ల క్యాబిన్ లగేజ్ క్లోజ్ అయిపోయింది. మాకేమో క్యాలిక్యులేషన్స్ ఏమీ లేకుండా మొత్తానికి ప్యాక్ చేసుకుని వచ్చాను. ఎంత వెయిట్ ఉందో కూడా తెలియదు. అక్కని చూస్తుంటే వామ్మో ఇప్పుడు నేను కూడా అలా తీయాలేమో అని భయపడుతూ ఉన్నాను. ఒక పక్క టైం అయిపోయింది, అసలు లగేజ్ వేసుకుంటారో లేదో తెలియదు. లాస్ట్ కష్టపడి రిక్వెస్ట్ చేసుకుంటే మా తప్పు కాదండి బయట ఇలా ఆపేశారని ఒక మాట చెప్పారు. మేమైతే పంపిస్తాం, అది రీచ్ అవుతుందో లేదో తెలియదు, ఒకవేళ రీచ్ అవ్వకపోతే నెక్స్ట్ వచ్చే ఫ్లైట్ కేసు పంపిస్తాం. దిగిన తర్వాత అక్కడ కనుక్కోండి అన్నారు. ఎక్కడ అనుకోవాలి, ఎవరిని అడగాలి? దిగే వరకు తెలియదు వస్తుందో రాదో మా లగేజ్. వన్ మినిట్ లేట్ అయినందుకు లగేజ్ ఆపేశారు, టైం అయిపోయిందని. కానీ ఆ రోజు ఫ్లైట్ డిలే. నా దరిద్రం ఏంటంటే నేను బుక్ చేసేటప్పుడు అక్కడ ఉంటుంది అనమాట, మనం నైన్టీ నైన్ రూపీస్ పే చేస్తే ఫ్లైట్ డిలే అయినా ఏ ఛాన్సెస్ వల్ల అయినా ఫ్లైట్ డిలే అయినా క్యాన్సిల్ అయినా మనకి థౌసండ్ రూపీస్ యాడ్ అయ్యి మన అమౌంట్ మనకి రిటర్న్ వస్తాయి అనమాట. ఎక్స్ట్రాగా థౌసండ్ ఇస్తారు టికెట్ అమౌంట్ కాకుండా. అది ఇన్ కేస్ క్యాన్సిల్ అయితే, అదే డిలే అయితే కనుక థౌసండ్ రూపీస్ ఫ్రీగా మనకి అకౌంట్ కి ట్రాన్స్ఫర్ అవుతుంది. నేను ఎందుకు డిలే అవుతుందిలే తొంభై తొమ్మిది రూపాయలు ఎందుకు ఎక్స్ట్రా కట్టాలని ప్రతిసారి నేను బుక్ చేయను. నేను అలా బుక్ చేయను ప్రతిసారి ఫ్లైట్ డిలేనే వస్తుంది. ఆ డిలే అని అనౌన్స్ చేసిన ప్రతిసారి నేను బాధపడుతున్నా, అరే తొంభై తొమ్మిది రూపాయలు ఎక్స్ట్రా పే చేస్తున్నా బాగుండేది, ఒక వెయ్యి రూపాయలు ఫ్రీగా వచ్చేయి. ఏం చేద్దాం, అదృష్టం వచ్చి తలుపు తట్టే లోపు దరిద్రం వచ్చి లిప్కేసి వెళ్ళింది అన్నట్టు. దానికి అర్థం ఈ రోజే తెలుస్తుంది. ఎయిర్పోర్ట్ లో మాత్రం చూడడానికి అన్ని ఎంత కాస్ట్లీగా నీట్ గా ఎంత బాగుంటాయి కదా. ప్రతిసారి ఆలోచిస్తా, బయట దొరికే ఐటమ్సే కదా ఇక్కడ దొరుకుతాయి, బయట దొరికే టెన్ రూపీస్ ఇక్కడ ఎందుకు వెయ్యి రూపాయలు వంద రూపాయలు అమ్ముతారా అని. దానికి ఆన్సర్ ఈ రోజు తెలిసింది. చుట్టూ ఉండే మెయింటెనెన్స్ కాస్ట్ కూడా వాటికే పడుతుంది. వన్ అవర్ డిలే. అలా సరదాగా ఎయిర్పోర్ట్ అంతా తిరిగేసి అమ్మా నేను కలిసి కూర్చొని కబుర్లు ఆడుకుంటూ వెయిట్ చేస్తున్నాం ఫ్లైట్ కోసం.
బాగున్నాయి. ఫస్ట్ టైం చూస్తున్నాగా ఇదంతా. మా మా అమ్మాయి తీసుకొచ్చింది మొదటిసారి. హ్యాపీగా ఉంది. Thank you.
నేను చెప్పించాను అనుకుంటున్నావా?
నేనే చెప్పా జెన్యున్గా. నాకు మొదటిసారి ఫ్లైట్ ఎక్కు. ఎందుకంటే యాక్చువల్లీ కింద ఉండేవన్నీ మా ఆయన ఎక్కిచ్చేసాడు. పైన ఆయన పాపం ఎక్కించేవాడే కానీ ఈ లోపల మా అమ్మాయి ఎక్కిచ్చేసింది.
ఆపే అంటున్నావా?
చూడబోతున్నందుకు చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. ట్రై చేశాను, మిస్టేక్లు చేయమనుకున్నా.
ఈ అమ్మలున్నారే, కొంచెం ఛాన్స్ దొరికితే చాలు మన ముందేమో మనల్ని తిట్టిన తిట్టు తిట్టకుండా తిడతానే ఉంటారా, బయట వాళ్ళ ముందు పొగిడిన పొగడుతూ పొగడకుండా పొగుడుతానే ఉంటారు. అదేంటో మన ముందు పొగడరు. మా అమ్మ నా గురించి పక్కన వాళ్ళతో పొగుడుతా చెప్తుంటే ఆహా, వినడానికి చెవులకు ఎంత వినసొంపుగా ఉందో, అసలు నాకు ఎంత హ్యాపీగా అనిపించిందో. పక్కన ఉన్నారు కదా ఆ సార్, యాక్చువల్ నేను ఏదో అనేసాను, మా అమ్మ ఉండి ఊరుకో అమ్మ అలా అనకూడదు వింటారు అని చెప్పి అంటుంది. ఆ ఇక్కడ వాళ్ళకి తెలుగు రాదు కదా, మా అందరు కేరళ వాళ్ళే కదా, ఎవరికి తెలుగు రాదులే ఏం కాదులే అని అన్నాను. ఇంతలోకి ఆయన తెలుగు మాట్లాడుతుంటే నేను చిన్నగా సైలెంట్ అయిపోయి పక్క వచ్చేసాను. యాక్చువల్లీ ఆయన కూడా హైదరాబాద్కే వస్తున్నారు. అంటే ఏవో అలా నా గురించి డీటెయిల్స్ అడిగితే ఇంకా మొదలెట్టండి సార్ మా అమ్మ, వినడానికి ఎంత బాగుందో, చూడడానికి చూడముచ్చటగా అనిపించింది, అందుకే వీడియో కూడా తీసుకున్నాను. ఆ ఉన్న ఒక్క నిమిషం గ్యాప్ లో నా గురించి, నా ఎడ్యుకేషన్ గురించి, నా ఛానల్ గురించి కూడా చెప్పేసింది. చెప్పి మళ్ళీ చిన్నగా ఏమంటుందో చూడండి.
సబ్స్క్రైబ్ చేయండి సార్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. చేశారు చేశారు.
ఆహా, నాకు ఒక సబ్స్క్రైబర్ పెరిగారు, ఎంత మురిసిపోతుందో చూడండి. నాకు తెలిసినంత వరకు మన సక్సెస్ కి మనకన్నా ఎక్కువ ఆనందపడేవాళ్ళు, మన ఫెయిల్యూర్ కి మనకంటే ఎక్కువ బాధపడేవాళ్ళు ఓన్లీ పేరెంట్స్ మాత్రమే అనుకుంటా. ఇక్కడ నేనేదో తిట్టానని ఎట్లా అలిగి నిలబడిందో చూడండి. ఇంత ఇన్నోసెంట్ గా మా అమ్మని చూస్తుంటే ఎంత ముద్దొస్తుందో. స్టిల్ ఇప్పుడు నేను వాయిస్ అరిస్తున్నా, నైట్ అంతా నిద్రపోలేదు. కానీ ఈ వీడియో చూస్తుంటే నాకు నిద్ర కూడా రావట్లేదు. ఎంత నవ్వు వస్తుందో తెలియకుండా స్మైల్, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. We are very lucky because we are only the last generation who are having innocent mothers. మా అమ్మ పాపం ఎంత ఎక్సైటెడ్ గా ఉందో ఫ్లైట్ చూస్తా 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 అని, కానీ చివరికి ఏమైందో చూడండి. I mean చూడడం అంటే ఫస్ట్ టైం దగ్గర నుంచి రియల్ గా అంటే పెద్దగా కనిపిస్తుంది కదా, ఎలా ఉంటుందో చూద్దామని.
దగ్గరగా చూడబోతుంది మొదటిసారి.
అంటే కిందకి వెళ్ళి ఫ్లైట్ దగ్గర నుంచి చూసి ఎక్కుతావా?
చూడకుండా దూకుతారా?
షరీషు, నువ్వు ఫ్లైట్ని చూస్తావా?
ఏంటి పిచ్చి ప్రశ్న.
ఇప్పుడు నువ్వు ఏడకి వెళ్తున్నావు? ఫ్లైట్ని చూసడానికి వెళ్తున్నావు అంతేనా?
చూసి ఎక్కడానికి ఏం చెకింగ్ వ్యవసాయం వ్యవసాయం చెకింగ్ బొత్తేసి కాదు.
ఫ్లైట్ చూస్తానంటే
తిరిగింది దారుణం.
చూసావా ఫ్లైట్ని?
ఆడ చూపించారు ఇల్లు దారుణంగా డైరెక్ట్ లోపలికి తీసుకు.
దూకెక్కుతానా అంటే
ఏం చేద్దాం, ఎక్కిన ఫ్లైట్ చూడడానికి లేదు కానీ పక్క ఫ్లైట్లు చూడొచ్చు. ఏంటి ఫ్రెండ్స్ ఇది, I hot. పక్క ఫ్లైట్లు కనబడుతుంది, మనం ఎక్కే ఫ్లైట్ మనకు కనిపించింది. రైలుకి పచ్చ జెండా ఊపినట్టు వీళ్ళు పచ్చ లైట్ పెట్టారు. నాకు డౌట్, నా చిన్నప్పుడు ఒక మిషన్ పెట్టి తిప్పి ఫ్లైట్ లో ఉండగలరా లేదా అని చెక్ చేసి పంపించేవాళ్ళు అని నా చిన్నప్పుడు అనుకునేవాళ్ళు. ఏం డైరెక్ట్ ఎక్కించేసారు.
అవునా? నాకు తెలీదు, మా సబ్స్క్రైబర్ని అడుగుతా అది ఉందో లేదో.
నాకు అది ఫస్ట్ నుండి డౌట్.
ఫ్లైట్ ఎక్కిన దగ్గర నుంచి దిగే వరకు ఇదే పని గైస్ మా అమ్మ చేసింది. చిన్న పిల్లల కిటికీలో తలపెట్టి బయటికి తీయలేదు తెలుసా. అలా ఒక అరగంట చూస్తుంది, మళ్ళీ ఏదో డౌట్ వచ్చింది.
సడన్ గా ఏదో ఒక డౌట్ వచ్చింది.
వినండి.
టీవీలో ఇలా సగం దూరం వెళ్ళాక ఆపేస్తారు కదా, టీవీలో సగం దూరం వెళ్ళాక
ఫ్లైట్ కదా, కానీ అలా జరగదు.
పాపం ఫ్లైట్ చూద్దాం ఎంతో ఎక్సైట్మెంట్తో వచ్చింది, కానీ కనీసం మా అమ్మ ఎక్కిన ఫ్లైట్ మా అమ్మ చూడలేకపోయింది. డైరెక్ట్ కనెక్షన్ పెట్టేశారు. సో డైరెక్ట్ గా మనం ఎయిర్పోర్ట్ నుంచి లోపలికి ఫ్లైట్ లోపలికి వెళ్ళిపోతాం, మధ్యలో ఫ్లైట్ చూడడానికి అవ్వదు. నార్మల్ ఏసీ బస్ ఎక్కినట్టుంది, ఇంకేముంది ఫ్లైట్ ఎక్కినట్టు అని అంటుంది.
ఏదో ఒకటి రియాక్ట్ అవుమా? ఏం లేదా?
అయ్యా, లైట్లు మినుగురు పురుగులాగా
అందరు వీడియోల్లో నవ్వుతారు, ఏడుస్తారు.
టర్నింగ్ తిరుగుతున్నట్టు.
ఇంకా నేను ఎంతసేపు వీడియో తీసినా మీరు ఏం చూడరు, నేను ఏం చూడలేదు. అంతకుమించి మా అమ్మ ఏ ఎక్స్ప్రెషన్ ఇవ్వదు, రియాక్ట్ అవ్వదు. ఏమున్నా మనసులోనే. నేనా మనసులోకి వెళ్ళి చూడలేను, చూసినా మీకు చెప్పలేను. ఎందుకంటే చెప్పినా మీరు నమ్మరు, ఎందుకంటే నాకే తెలియదు ఏంటో ఏం మాట్లాడేస్తున్నా నాకే అర్థం కావట్లేదు గైస్. మా అమ్మ రియాక్షన్ చూసి మా అమ్మ నుంచి ఇంకేం ఎక్స్పెక్ట్ చేయకూడదు. ఏడవటాలు, నవ్వుతాలు, ఏదో ఆనంద బాష్పాలు మాట్లాడటాలు ఏముండదు, నథింగ్, అంతా ఇన్సైడ్. అలా ఎక్కిన దగ్గర నుంచి దిగే వరకు చూస్తూ ఉంది అంతే. దిగేసాం కూడా.
అట్టంటే ఎట్ట మా అమ్మ వాళ్ళకి, మా అమ్మకి ఎక్స్ప్రెషన్ లీడర్ రాదు ఫ్రెండ్స్. మరి లోపల ఏముందో అదన్నా చెప్పమా. హ్యాపీగా ఉంది, ఫస్ట్ టైం ఎక్కాను, ఎక్కాలనుకున్నాను ఎప్పటి నుంచో, సంతోషంగా ఉంది. ఓకే, కానీ ఇక్కడ ఏమీ లేదు అనుకున్నంత ఏదో ఎక్స్పెక్ట్ చేశాను కానీ. అదిగో పైలట్ మా.
ఇంకా మనం చూడడానికి కూడా ఏముండదు అనమాట. ఎయిర్పోర్ట్ నుంచి డైరెక్ట్ ఫ్లైట్ లోకి, ఫ్లైట్ నుంచి డైరెక్ట్ బస్సులోకి, బస్ నుంచి అగైన్ డైరెక్ట్ ఎయిర్పోర్ట్ లోకి. మధ్యలో ఆగినా ఇక్కడ ఊరుకోరు, వెళ్ళాలి వెళ్ళాలని పంపిస్తూనే ఉంటారు. ఫైనల్ గా అమ్మనైతే ఫ్లైట్ ఎక్కిచ్చేసాను. I know మీరు ఏదో ఎక్స్పెక్ట్ చేసి ఉంటారని, but this is my mom's true reaction. చెప్పాలంటే మీకంటే ఎక్కువ నేను ఇంకా ఎక్స్పెక్ట్ చేశాను. మరి నేనెంత అప్సెట్ అవ్వాలి చెప్పండి. బట్ it's okay, వాళ్ళకి మనసులో ఉంటది కదా, అడ్జస్ట్ అయిపోదాం. బాధేసింది కానీ అక్కడ ఆగిపోతే కాలం ముందుకు సాగదు మిత్రమా. కాబట్టి కాలంతో పాటు మనం కూడా ముందుకు అడుగులు వేయాలి. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. మళ్ళీ దిగడం కూడా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లో దిగాం కాబట్టి చాలా ఫ్లైట్స్ ఉన్నాయి. సో ఇంకా అలా ఎయిర్పోర్ట్ అంతా ఒక రౌండ్ వేస్తూ మా లగేజ్ వచ్చిందో రాదో, రాపోతే అదొక బాధ, ఎవరిని అడగాలి, మళ్ళీ అది ఎప్పటికి వచ్చింది అని బోల్డ్ అన్ని ఆలోచనలతో భయం భయంగా లోపలికి అడుగు పెట్టాం. Last time Bengaluru one day ట్రిప్కి వెళ్ళా కదా ఒక్కదాన్నే, అప్పుడు అమ్మని తీసుకెళ్ళాను చాలా ట్రై చేస్తాను, ఒక్క రోజే కదా నాన్న పంపించి నాన్న తీసుకెళ్తాను అని. బట్ ఎందుకో అప్పుడు నాన్న ఒప్పుకోలేదు, చాలా బాధపడ్డాను. అమ్మతో ఒక్క రోజే నా అలా బయటకు వెళ్ళి సరదాగా స్పెండ్ చేద్దాం అంటే కుదరలేదే అని. And next two three times అనుకున్నాను ఇలా అట్లీస్ట్ ఒక వన్ అవర్ జస్ట్ కొంచెం డిస్టెన్స్ అయినా చెన్నై టు విజయవాడ అలా పక్క పక్కన, లేదా విజయవాడ టు హైదరాబాద్ ఒక వన్ అవర్ అని అమ్మని ఫ్లైట్ ఎక్కిద్దాం, అసలు ఎక్కించి చూపించాలి అని. బట్ అలా అనుకున్న ప్రతిసారి ఏదో ఒక రీజన్ వల్ల క్యాన్సిల్ అయిపోయేది. సో దీన్ని బట్టి నాకు అర్థమైంది ఒకే ఒక పెద్ద నీతి ఏంటంటే, ఒకటి మనం అనుకున్నది జరగలేదు అన్నా, మనం కోల్పోయాము అన్నా ఖచ్చితంగా దానికంటే పెద్దది మంచిది మనకు జరుగుతుందని అర్థం. అప్పుడు వన్ డే నేను అమ్మని కనుక తీసుకెళ్ళుంటే ఈ రోజు మూడు రోజులు ఇక్కడ కేరళ తీసుకెళ్ళలేకపోయేదాన్ని. అక్కడ వన్ అవర్ ఫ్లైట్ ఎక్కించుంటే ఈ రోజు ఇంత మంచి ఫ్లైట్ జర్నీ ఎక్కించలేకపోయేదాన్ని ఏమో. So this is what life. ఎప్పుడు ఏదైనా కోల్పోతే పోయింది అని మాత్రం అసలు ఎప్పటికీ బాధపడదు, దానికన్నా బెటర్ వెయిటింగ్ ఫర్ you. మా లగేజ్ అయితే లక్కీగా ఫ్లైట్ డిలే అవ్వడం వలన ఏమో సేమ్ ఫ్లైట్ కి లగేజ్ అయితే వచ్చేసింది. మా నాన్న మా కోసం బయట వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఇంతవరకు ఎవరైనా వీడియో చూస్తుంటే ఎండ్ వరకు చూసినందుకు చాలా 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 thanks. ఇంత లెంది వీడియో పెట్టినా ఓపిక చేసుకొని చూసినందుకు thank you. అదే చెప్తూ లైక్ చేసి కామెంట్ కూడా పెట్టేయండి. ఆశ ఉండొచ్చు, అత్యాశ ఉండకూడదు, అదేనా మీ డైలాగ్? అంటే మీకు ఏమనిపించిందో తెలుసుకోవాలి కదా, లైక్ చేస్తే ఇంకొంతమందికి వెళ్తుంది. ఇంత కష్టపడి నైట్ అంతా కూర్చొని వాయిస్ ఓవర్ ఇచ్చాను, నైట్ త్రీకి స్టార్ట్ చేస్తే ఇప్పుడు ఎయిట్ అయింది. అందుకోసమైనా మీరు లైక్ చేయాలి కదా మరి. అదే చేత్తో ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ do subscribe. Subscribe చేసుకొని చూడొచ్చు కదా. స్టే ట్యూన్ గైస్, Kavya mee inti telugammayi. See you all with another lovely video. Bye bye.
So final guys, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే don't forget to like, share, comment
ఏదో అంటాం నేను కాదు.
and subscribe.
మీరు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.
Bye. Stay tuned Kavya mee inti Telugu అమ్మాయి.